Subscriber అడిగిన చికెన్ ధమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నా, మీరు కూడా చూసి ఇంట్లో ట్రై చేయండి. కిలో చికెన్ తెచ్చుకోండి. అందులో కొంచెం పసుపు, నిమ్మకాయ, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారము, ఉప్పు, pepper, garam masala, onion paste, onion fry చేసుకునే వేసుకోండి, గరం మసాలాలు వేసుకోండి, పచ్చిమిర్చి, నిమ్మకాయ, కొంచెం ఆయిల్, కారము తగినంత, లాస్ట్లో కొంచెం కొద్ది కొత్తిమీర, పుదీనా వేసేసుకొని బాగా కలిపి ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది. నాలా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ నూనె కొంచెం నెయ్యి వేసేసుకొని ఆనియన్ కళ్యమాకు వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న చికెన్ని ఉడికించుకోండి. నీళ్ళు పోయకుండా మెత్తగా ఉడికించుకోండి. దాని తర్వాత రైస్ కూడా నానబెట్టేసుకునే బాస్మతి రైస్ నేనైతే నానబెట్టుకున్నా. దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, కళ్యమాకు, జీలకర్ర వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అది సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకొని కొంచెం కర్రీ కూడా తీసేసుకోండి పక్కకు. ఒకసారి అన్నం కొంచెం కర్రీ వేసేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి, పుదీనా, చిన్న కట్ చేసేసుకున్న కొత్తిమీర, ఫ్రై ఆనియన్ వేసుకున్న తర్వాత రౌండ్గా చపాతీ పిండి కొంచెం పదన పెట్టి రాకేసుకోండి మూత పెట్టడానికి, ఎందుకంటే గాలి బయట పోకుండా. ఒక నిప్పుకకు నెయ్యి వేసేసుకొని ఇలా దమ్ పట్టించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత దించేసుకోండి. చికెన్ ధమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. నా స్టైల్లో ఒక్కసారి చేసుకొని చూడండి.